ఇది తెలంగాణలో కాలేజీలు పెంచినాము మేము అని సంకలు గుద్దుకుంటా ఉన్నాడు ఇవాళ పెద్ద మనిషి. Central sponsored sponsored scheme, centrally sponsored scheme కింద డాక్టర్ల సంఖ్య దేశంలో పెంచడానికి ఒక పాలసీ నిర్ణయం. ఈయన ఏదో మాట్లాడుతుంటే మా కేబినెట్ డెసిషన్ తీసుకుంది, మా కేబినెట్ డెసిషన్ తీసుకుంది. మీ కేబినెట్ కలవనే కలవది, మీ కేబినెట్ ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి రాదు, డెసిషన్ తీసుకుంటే చాలా దూరం విషయం. ఇది సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ. డాక్టర్ల సంఖ్య పెంచాలి, పీజీల సంఖ్య, సీట్ల సంఖ్య పెంచాలి అని వాళ్ళు ఎప్పుడో తీసుకున్న నిర్ణయం. మూడు వందల బెడ్డెడ్ హాస్పిటల్ ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటూ ఉండగలుగుతుంది, ఎలిజిబిలిటీ ఉంటది అన్న దాన్ని హండ్రెడ్ బెడెడ్ కి తీసుకొని వచ్చేది. So that number of doctors in this country will increase. రెండు వేల పద్నాలుగులో దేశంలో మూడు వందల ఎనభై ఏడు కాలేజీలుంటే ఇవాళ నాడు ఏడు వందల నాలుగు కాలేజీలు ఉన్నాయి. ఎంబీబీఎస్ సీట్లు రెండు వేల పద్నాలుగులో యాభై ఒక్క వెయ్యి మూడు వందల నలభై ఎనిమిది ఉంటే ఇవాళ లక్ష ఏడు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఉన్నాయి దేశంలో. పీజీ సీట్లు thirty one thousand one eighty five రెండు వేల పద్నాలుగులో ఉంటే sixty seven thousand eight zero two ఇవాళ ఉన్నాయి. దేశవ్యాప్తంగా మోడీ గారు తీసుకున్న పాలసీ ప్రకారం ఇలా డాక్టర్ల సంఖ్య డబల్ కంటే ఎక్కువైపోయింది. పీజీ సీట్లు కానీ, ఎంబీబీఎస్ సీట్లు కానీ, మెడికల్ కాలేజీలు కానీ ఇవన్నీ. ఈయన ఇక్కడ ఐదు మెడికల్ కాలేజీలు ఉంటే తొమ్మిదేళ్లలో ఇరవై ఆరు అని పొంకనాలు కొడుతున్నాడు. ఈయన ఇందులో గడ్డి పెరిగింది ఏం లేదు సార్. తెలంగాణ అంతకుముందున్న ఆంధ్ర రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చరు బాగుండే కాబట్టి ఒకప్పుడు ఈ అప్పుల రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రం ఒకప్పుడు సర్ప్లస్ స్టేట్ ఉండే కాబట్టి ఆ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్స్ ఎక్కువ ఉండే కాబట్టి దానివల్ల ఈయన ఉపయోగమైంది కేంద్రం తీసుకున్న పాలసీ వల్ల. ఈయనది నయా పైస లేదు, జీతాలు ఇచ్చే పరిస్థితిలో లేడు, రాష్ట్రాన్ని బిచ్చమెత్తుకునే స్థాయికి తీసుకొచ్చిండు. ఇవన్నీ కూడా డాక్టర్లు చదువుకున్న వాళ్ళు, ప్రతిరోజు వందల మంది పేషెంట్లను కలిసేటోళ్ళు. ఇలా కేసీఆర్ ఘనకార్యం ఏమీ లేదు, నయా పైసా లేదు, ఎస్టాబ్లిష్మెంట్ లేదు. మళ్ళా రానున్న కాలంలో మళ్ళీ సెంట్రల్ అసిస్టెన్స్ వస్తూనే ఉంటుంది దీనికి, మళ్ళీ ఇవన్నీ నడిపిస్తుంది.
ఇవన్నీ తెలంగాణ సమాజం గమనించాలి. ఇలా అబద్ధాల కోర్లు. ఈ పాలసీ ప్రకారం వంద బెడెడ్ హాస్పిటళ్లు ఇవాళ ఉంటే కాలేజ్ ఓపెన్ చేసుకోవచ్చు. దాని సీట్లు వంద సీట్లు, అది నూట యాభై సీట్లకు పెంచుకోవచ్చు, subject to infrastructure development accordingly. నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా, ఇప్పుడు ఉన్న కాలేజీలల్లా ప్రొఫెసర్ల సంఖ్య ఎంత, అసిస్టెంట్ అసోసియేట్ ప్రొఫెసర్ల సంఖ్య ఎంత, ల్యాబ్ టెక్నీషియన్ల సంఖ్య ఎంత, అసలు పిల్లలకి చదువు చెప్పడానికి స్పెషల్ స్పెషాలిటీ చేసిన డాక్టర్లు డిఎంల సంఖ్య ఎంత, ఎండీల సంఖ్య ఎంత, ఒకసారి వైట్ పేపర్ రిలీజ్ చేయి. ఉన్న కాలేజీలల్లా ప్రొఫెసర్లు దిక్కులేరు, టెక్నీషియన్లు దిక్కులేరు, హాస్పిటల్ల డాక్టర్లు సరిగ్గా దిక్కులేరు, హాస్పిటల్ల కుక్కలు తిరుగుతున్నాయి, ఎలుకలు పేషెంట్లను కొరుకుతున్నాయి. ఉస్మానియాల నీళ్లు కురిసి డ్రైనేజ్ అవుతుంది ఉస్మానియా హాస్పిటల్. నిన్న ఆరు నెలల చిన్న బేబీని కిడ్నాప్ చేసిండ్రు నీలోఫర్ హాస్పిటల్కి వెళ్ళి. ఉస్మానియా ఓ ఒకసారి కేసీఆర్ ఉస్మానియా ఓ, కొత్త ఉస్మానియా బిల్డింగ్ కడతా అన్నావు, హాస్పిటల్ కడతా అన్నావు, జిల్లాలలో హాస్పిటల్లో తిరుగు ఒకసారి వైట్ పేపర్ రిలీజ్ చేయి. అసలు అసలు ఫ్యాకల్టీ ఎంతున్నది, టెక్నీషియన్లు ఎందరున్నారు, ఇతర స్టాఫ్ ఎందరున్నారు? కేవలం ఎలక్షన్లు వస్తున్నాయని డంబాచారం కొట్టుడు, ఛానళ్లకు ప్యాకేజీలు ఇచ్చుడు, అలు చూపించుడు. తెలంగాణ సమాజం ఇంకా మోసపోదు. నయా పైసలేదు. ఇలా ఓపెన్ చేసిన తొమ్మిది కాలేజీలల్లా నీ ప్రభుత్వమే నువ్వు సంపాదించింది నయా పైస లేదు. కేంద్రం నీకు ఇచ్చిన గ్రాంట్ ఫ్రీ ఇచ్చిన పైసలతోటి రెండు వందల ముప్పై మూడు కోట్లు వాడుకొని నువ్వు ఓపెన్ చేసుకున్నావు ఇవాళ.